ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున పహల్గామ్ దాడి జరిగింది. ఈ పహల్గామ్ దాడితో రెండు దేశాలు కూడా ఉద్రిక్తత వాతావరణంలోకి వెళ్ళిపోయి, అలాంటి సమయంలో అంటే ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖున పంజాబ్లోని ఫిరోజ్పుర సెక్టార్లో రైతులకి రక్షణగా ఉన్నటువంటి ఒక నూట ఎనభై రెండవ బెటాలియన్కి చెందినటువంటి బిఎస్ఎఫ్ జవాను అస్వస్థకు గురయ్యారు. ఈయన అస్వస్థకు గురైతే అక్కడ ఒక చెట్టు ఉంటే ఆ చెట్టు కిందకి వెళ్ళి సేద తీరారు. అయితే ఆ చెట్టు పాకిస్తాన్ భూభాగంలో ఉండడంతో పాకిస్తాన్కి చెందినటువంటి దళాలు వచ్చి ఆయన్ని అదుపులోకి తీసుకున్న తర్వాత మన దళాలు ఆయన్ని విడిపించడానికి చాలా ప్రయత్నాలు చేశాయి. అయితే ఈ పహల్గామ్ దాడితో ఏం జరుగుతుందో తెలియదు, భారత్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో తెలియదు. కాబట్టి ఇతన్ని అక్కడ ఉంచి భారతదేశాన్ని ఇబ్బంది పెట్టవచ్చు అనే ఉద్దేశంతో ఆయన్నైతే విడుదల చేయలేదు. నిజానికి ఇలా ఒకరికి ఒకరు దొరికినప్పుడు, అంటే భారత జవాన్లు పాకిస్తాన్కి దొరికిన, పాకిస్తాన్ రేంజర్లు పాకిస్తాన్ సైన్యం మనకు దొరికినా కూడా ఒకరికొకరు అంటే ఈ సైన్యాధికారులే విడిపించి వాళ్ళు ఇచ్చేవచ్చు. దీనికి భారత ప్రభుత్వం లేదంటే పాకిస్తాన్ ప్రభుత్వం మాట్లాడాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ ఎవరైతే మెయిన్ ఉంటారో సైన్యాధికారులు వాళ్ళకి చెప్పి వాళ్ళని ఎంక్వైరీ చేసి విచారించి విడుదల చేసే హక్కు వాళ్ళకు ఉంటుంది. కానీ మన జవాన్ని పూర్ణం సాహు గారిని విడుదల చేయమని ఇవ్వమని ఎంత అడిగినా కూడా అక్కడ దళాలు ఇవ్వకపోగా మా అధికారులు దీనిపై ఇంకా స్పందించలేదంటూ అలా కాలయాపన చేశారు. ఇలాంటి సమయంలో ఈ పహల్గామ్ దాడి తర్వాత ఆపరేషన్ సింధూర్ జరగడం, ఆపరేషన్ సింధూర్తో రెండు దేశాలు యుద్ధ వాతావరణంలోనైతే మునిగిపోయాయి. ఇలాంటి సమయంలో ఈ సాహు గారి భార్య ఆమె గర్భవతి. ఆ గర్భవతి కాకుండా వాళ్ళకి ఏడేళ్ల కుమారుడు ఉన్నాడు, తర్వాత ఇప్పుడు గర్భవతి. ఇలాంటి సమయంలో ఆయన డైరెక్ట్ గా పంజాబ్ దగ్గరకు వచ్చేసి అక్కడ అధికారులు కాళ్ళు ఎల్లా పడి వాళ్ళనైతే బ్రతిమలాడడం జరిగింది. ఆవిడికి హామీ ఇచ్చారు, పరిస్థితి ఇలా ఉంది, ఇది ఆపరేషన్ సింధూర్ జరుగుతుంది, మీ భర్త వాళ్ళ అదుపులో ఉన్నారు, ఇరవై ఆరు మంది ఇక్కడ చనిపోయారు, ఇది భారతదేశానికి చెందినటువంటి సమస్య, మీ భర్తను విడిపించే బాధ్యత మాది, కానీ మాకు సమయం ఇవ్వండి అని ఆమెని ఆరోగ్యంగా ఉండే విధంగా ఆమెకి అన్ని విధాలుగా వైద్య సేవలు అందిస్తూ ఆమెనైతే అక్కడే ఉంచి ఆమె తల్లిదండ్రుల్ని అలాగే అత్తమామలకి అన్ని విషయాలు చెప్పి తన కొడుకు బాధ్యత కూడా తీసుకొని మన భద్రతా దళాలు అయితే ఆవిడికి అన్ని విధాలుగా కాపలా కాసి సెక్యూరిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ సమయంలోనే ఒక పాకిస్తాన్కి చెందినటువంటి రేంజర్ మనకు దొరికాడు కదా, ఆ రేంజర్ని అయితే మనం కంట్రోల్ చేసి వాడి ద్వారా ఇప్పుడు పూర్ణం సాహు గారిని అయితే విడిపించుకోవడం జరిగింది. పాక్ అయితే మన పూర్ణం సాహు గారిని బిఎస్ఎఫ్ దళాలకైతే అందించాయి. ఇంకా అధికారికంగా అయితే ఇంకా అనౌన్స్ రాలేదు. అధికారికంగా అయితే మరి త్వరలో మరో గంట రెండు గంటల్లోనైతే అనౌన్స్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే ఎలాంటి దారుణమైనటువంటి పరిస్థితులు ఉంటాయి అంటే బార్డర్లో ప్రాణాలు అరిచేతులు పెట్టుకోవడం పక్కన పెడితే సైనికులుగా పనిచేసినటువంటి వాళ్ళు ఎలాగైనా ప్రాణాలు అర్పిస్తారు, మన దేశాన్ని కాపాడతారు. కానీ ఇక్కడ తల్లిదండ్రులు, భార్య బిడ్డలు ఎంత వేదనకు గురవుతారంటే నిజంగా వాళ్ళ త్యాగాలకైనా సరే మనం వాళ్ళకి సెల్యూట్ చేయాలి, వాళ్ళని గౌరవించాలి.